సీనాయి కొండ మీద దేవుడు మోషే ద్వారా ఇజ్రాయెల్ ప్రజలందరితో చెప్పిన విషయాలు ఏంటంటే, మీరు 3 రోజుల కల్లా మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకోవాలి, ఎవరిని తాకూడదు, మీ బట్టలు ఉతుక్కోవాలి, నేను చెప్పిన విషయాలు చేయాలి, మీరు కొండ దగ్గరికి రావాలి. ఒకవేళ చేయకపోతే మీరు మరణశిక్ష పొందుతారు. కొండకి హద్దులు ఏర్పాటు చేశాడు దేవుడు. కొండ ఎక్కకూడదు, కొండ అంచు ముట్టుకోకూడదు, ఒకవేళ జరిగితే మీరు మరణిస్తారు అని ఖండితంగా చెప్పేశాడు. ఎందుకంటే అది పరిశుద్ధమైన స్థలం. మోషే అహరోనులు ఇక్కడ తీసుకురా మోషేతో చెప్పాడు. దేవుడు కొండ మీద ప్రత్యక్షమయ్యేటప్పుడు ఆ కొండ చుట్టూ మేఘాలు కమ్ముకుంది, ఉరుములు మెరుపులతో. తర్వాత అగ్నితో ఆయన ప్రత్యక్షమయ్యాడు. పొగ మొత్తం ఆ కొండ చుట్టూ కమ్ముకుంది. అది కొలిమిలో వేయబడిన పొగలాగా.